Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక H M D A and RERA approved gated villa ప్రాజెక్ట్లో మనకు ఒక fully furnished brand new villa property అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన విల్లాలో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్తో రెడీ టు ఆక్యుపై కండిషన్లో ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న tellapur లొకేషన్లో మనకు ట్వంటీ వన్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని రెసిడెన్షియల్గా డెవలప్ చేశారండి. టోటల్ కంప్లీట్గా ట్రిప్లెక్స్ విల్లాస్ ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు వన్ సెవెంటీ వన్ విల్లాస్ ఉంటాయండి. ట్వంటీ త్రీ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో మన క్లబ్ హౌస్లో ఇండోర్ అమ్యూనిటీస్, కమ్యూనిటీలో మనకు internal roads, landscaping garden, children play area లాంటి outdoor అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ దానికి సంబంధించిన వ్యూవే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ bank loan facility తోటే ఇందులో ఈ fully furnished fully furnished villa ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే ఆప్షన్ ఉంది. అండ్ ఇన్వెస్టర్కి సంబంధించిన bare shell brand new villa units కూడా మనకి ఇందులో సేల్ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకి ఏదైతే సేల్కి వచ్చిన ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా యూనిట్ ఉందో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి త్రీ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, మూడు వందల ముప్పై గజాలు. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి four thousand three hundred and eighteen square feet అండి, నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది స్క్వేర్ ఫీటు విత్ ఫర్నిచర్తో మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్రాండ్ న్యూ కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Total will total villa property మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లాలో ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. కిచెన్కి సంబంధించిన స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్లో drawing area, living area, dining space, open kitchen, dry and wet కిచెన్కి సపరేటు మన యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా చుట్టూ మనకు సఫిషియంట్గా సెట్ బ్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారండి విత్ సర్వెంట్ రూమ్ తోటి. ఆ సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. And guest bedroom with attached washroom అనేది మన గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. ఈ విల్లా ప్రాపర్టీ వచ్చేసి four B H K plus home theatre అండి. ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ విత్ ఫర్నిచర్తో సేల్ చేస్తున్నారు. ఇందులో మనకు వితౌట్ ఇంటీరియర్తో కూడా మనకు bare shell brand new villas, investor units కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇది villa back side deck area ఏదైతే లాన్ ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Wood tile wood tile flooring ఇచ్చారండి. మనకి విల్లా ప్రాపర్టీ చుట్టూ మనకి సెట్ బ్యాక్స్కి సఫిషియెంట్గా అవెన్యూ ప్లాంటేషన్ అయితే చేయించారు. అండ్ డబుల్ సీలింగ్ హైట్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో మిస్ చేసినా కానీ మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇంకేదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. మీకు ఎంతసేపు drawing area, living area, dining space, kitchen, utility space, servant room and back side మనకు డెక్ ఏరియా ఏదైతే ఉందో అది ఇంతసేపు కవర్ చేశాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. విత్ ఫర్నిచర్తో మనకు ఇమ్మీడియట్గా ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా రెసిడెన్షియల్గా డెవలప్ అయిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో వాళ్ళకి ఈ విల్లా ప్రాపర్టీ అయితే చాలా వరకు హెల్ప్ అవుతుందండి ఇన్ఫర్మేషన్. ఇది పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్, అది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. లేదు మనకు బేర్షెల్ యూనిట్ కావాలి బ్రాండ్ న్యూగా రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంటే మనకి ఇందులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో three thirty square yards and two eighty square యార్డ్స్లో మనకు విల్లా ప్రాపర్టీస్ అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు టూ ఆప్షన్స్ ఉన్నాయి. విత్ ఇంటీరియర్తో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది and without interior brand new villa కూడా ఇదే కమ్యూనిటీలో మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్లోర్ ప్లాన్ అయితే మనకు రెండు విధాలుగా యూజ్ అవుతుందని చెప్పి మీకు ఇంటీరియర్ సంబంధించిన విల్లా ప్రాపర్టీ కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన స్పేస్ అండి. పూజా గది అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి. అండ్ ఈ విల్లా ప్రాపర్టీ club house పక్కనే లొకేట్ అయి ఉంది. మనకు అడిషనల్గా ఓపెన్ స్పేస్ ఉంటుంది విల్లా ప్రాపర్టీకి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి.
ఈ కమ్యూనిటీలో మనకు విల్లా ప్రాపర్టీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ సిఆర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. స్టార్టింగ్ ప్రైస్ మనకు స్క్వేర్ యార్డ్, స్క్వేర్ ఫీట్ని బేస్ చేసుకొని ప్రైజెస్ అనేటివి కస్టమైజ్గా ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకు సెవెన్ క్రోర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి చాలా నియర్ బైగా ఉంటుందండి. మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది ప్రాజెక్ట్ వచ్చేసి. మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, వార్డ్రోబ్ సంబంధించిన storage space, bedroom size, T V unit అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మనకి సిట్అవుట్ బాల్కనీ ఏరియా వచ్చేసి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కింద ఉంటుందండి. ఆ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన villa floor plan with interior wood work everything అంతా మీకు ఈ వీడియోలో ఎంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో ఆ ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. Four thousand three hundred and eighteen square feet అండి, నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది స్క్వేర్ ఫీట్. చూడండి, మనకు సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Total four bedrooms plus home theatre సంబంధించిన స్పేస్ అండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. అండ్ మనకి ఫోర్త్ బెడ్రూమ్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. నెక్స్ట్ మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను. మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మొత్తం కంప్లీట్గా థియేటర్ తగ్గట్టుగా ఇంటీరియర్ చేయించారు. సెంట్రలైజ్ స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఇన్స్టాల్ చేశారు. విత్ ప్రొజెక్టర్ స్క్రీన్ తోటి రెడీగా ఉంది ప్రాపర్టీ ఆక్యుపెన్సీకి. ఇక్కడ ఒక మనకు కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ టెర్రస్ బాల్కనీ స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. కంప్లీట్గా టెర్రస్ ఏరియాని మీ కస్టమైజ్గా యూజ్ చేసుకోవచ్చు, గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇది క్లబ్ హౌస్ సంబంధించిన వ్యూ అండి, గ్రీనరీ వ్యూ. ఈ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న విల్లా యూనిట్కి సంబంధించిన అడ్వాంటేజ్ వచ్చేసి క్లబ్ హౌస్ పక్కనే ఉంటుందండి. అండ్ మిగిలిన రెసిడెన్షియల్ యూనిట్స్ ఏవైతే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో బ్రాండ్ న్యూగా ఇన్వెస్టర్ సంబంధించిన విల్లాస్ ఉన్నాయో అవి కమ్యూనిటీలో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో అవైలబుల్ ఉన్నాయి. కమ్యూనిటీలో ఇంటర్నల్ డెవలప్మెంట్ అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much.